పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. నేను మామూలుగా వీడియో కవరేజ్ కోసమని నేను ఒక గేదె కోసం వెళ్ళాను. నేను పోయేసరికి ఆ గేదె పాలు తీస్తున్నారు ఆవిడ. గేదె డెలివరీ మూడు రోజులైందంట. నేను పోయేసరికి రెండు రొమ్ములకు పాలు తీసేసింది. ఇంకో రెండు రెమ్ములు దూడకు వదులుతుందంట ఆవిడ మామూలుగా. సరే ఆ రెండు రొమ్ములు తీయండి అమ్మా, దారులు ఎలా వస్తున్నాయి మేము చూసుకుంటామని చెప్పాము. ఆ రెండు రొమ్ములకైతే ఇప్పుడైతే శాంపిల్ కోసం తీస్తుంది, చూసుకోవచ్చు దారులందు. ఈ గేదె వచ్చేసి రెండో ఈత అండి. ఇప్పుడు డెలివరీ అయింది కాబట్టి రెండో ఈత అంట. పొదుగు క్వాలిటీ ఎందుకు చాలా బాగుంది. ఆల్రెడీ పాలు తీసేసింది రెండు రూములకు. మరో రెండు రూములు ఉంటే ఆ రెండు రూములు వరకు శాంపిల్ కోసం తీస్తుంది దారుల కోసం. ఈ గేదె గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి గేదెలను అప్లోడ్ చేస్తుంటాం. కాబట్టి మీకు ఏదైనా దగ్గరలో ఉన్న గేదెలు యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు మీరు కొనుగోలు చేసేదానికి కొంచెం ఈజీగా ఉంటుంది. అలాగే రోజుకు ప్రతిరోజు కూడా మీకు వీడియోస్లో గేదెలు ఎక్కడ ఉన్నాయి, ఎంత ధరలో ఉన్నాయి, ఎన్ని లీటర్లు పాలిస్తుంది అనే ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు కూడా తెలియజేస్తుంటాం. కాబట్టి మీకు ఏదైనా యూజ్ఫుల్గా ఉండొచ్చు. ఒకసారి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పాలు చూశారు కదా, అదేనండి పాలు. గేదె డెలివరీ మూడు రోజులే కదా అయింది, పాలు ఇంకా అధికంగా ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. పొదుగు చూసుకోవచ్చు. అక్కడ పొదుగు దగ్గర తెల్లగా కనపడుతుంది కదా, అది బొల్లు అనుకుంటారేమో. బొల్లు అయితే కాదండి, కింద బండ దోక్కునేదంట, గీసుకునేదని చెప్పారు మనకు. దగ్గరగా చూస్తే అది గీసుకునేదే, అదేం కాదు. మా యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క అంశం కూడా, ప్రతి ఒక్క విషయం కూడా మీకైతే క్లారిటీగా నీట్గా అర్థమయ్యే విధంగా తెలియజేస్తాం. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తామండి. వీడియో లాస్ట్గా వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు పూర్తి వివరాలు అందుతాయి. గేదెని చూసుకోవచ్చు. గేదె క్వాలిటీ చాలా బాగుందండి. రొమ్ములు చూసుకోవచ్చు అండి. వెనక రొమ్ములు తీయడం జరిగింది పాలు. ముందున్నటువంటి రెండు రొమ్ములకు పాలు తీయలేదు. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. దున్నపోతు దొరుకుతుందండి. డెలివరీ మూడు రోజులే కదా అయింది, ఇంకా కనీసం అంటే బొడ్డు తాడు కూడా ఊళ్ళు ఊడిపోలేదు. పొదుగు క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, మంచి పొదుగు. గేదె కూడా చాలా బాగా నచ్చింది మాకు. ఎవరైనా సరే గేదె కొనడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా గేదెను మా యూట్యూబ్ ఛానల్లో చూసిందే కాకుండా మీరు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకొని గేదెను కొన్నట్లయితే ఎటువంటి సమస్య ఉండదు. మీకు పూర్తిగా గేదె గురించి అవగాహన ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే మేము ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తాం. మీరు దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకొని గేదెను కొనండి. చూసుకోవచ్చు గేదెను. కొమ్ము క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. చిన్న రింగు కొమ్ము.
మంచి గేదె, కొమ్ము క్వాలిటీ మాత్రం చాలా బాగా నచ్చింది. మనం అధికంగా ఫీడింగ్ వేసి మేపుకుంటే మాత్రం, మేత వేసి మేపుకుంటే మాత్రం చాలా గొప్ప గేదె అవుతుంది. ఇది పాలు వచ్చేసి మనకు రైతు ఉదయం ఐదు సాయంత్రం ఐదు రోజుకు పది లీటర్ల వరకు మేమైతే గ్యారంటీ ఇస్తామంటున్నారు. అంతకంటే ఇంకా ఎక్కువే ఇవ్వవచ్చు, మేమైతే పది లీటర్ల వరకు గ్యారంటీ ఇస్తామంటున్నారు. పాలిచ్చే గేదె అండి, కెపాసిటీ ఉంది, పది లీటర్ల కెపాసిటీ ఈ గేదె దగ్గర ఉందని మేమైతే భావిస్తున్నాం. ఈ గేదె ఎన్ని లీటర్ పాలిస్తుంది, దీనికి ఎంత ధర పెట్టవచ్చు, ఈ గేదె ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొమ్ము రింగు క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. గేదె హైట్ కూడా ఉందండి, కాకపోతే బలం లేదు, కొంచెం వీక్గా ఉంది. గేదెని ఇప్పేసి కూడా చూపిస్తాం చూడండి కావాలంటే. ఈ గేదె ధర విషయానికి వచ్చేసి మనకు రైతు లక్ష పదివేలకి చెప్పారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకొని పాలు ఎన్ని ఇస్తుంది, అలాగే రొమ్ములకు దారులు కరెక్ట్గా వస్తున్నాయా లేదా, రొమ్ములు ఏమైనా గట్టిగా ఉన్నాయా మెత్తగా ఉన్నాయా, ప్రతి ఒక్క అంశం కూడా చెక్ చేసుకొని మనం గేదె దగ్గర కూర్చొని బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. రేట్ అయితే ఏం ఫిక్స్ కాదు, మనకైతే లక్ష పదివేలు చెప్తున్నారు. మీరు గేదెల కోసం వచ్చినప్పుడు ఈ గేదెతో పాటు మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తామండి. మీకు ఏ గేదె నచ్చినట్లయితే ఆ గేదె మేము మాట్లాడతాం. ఈ గేదెలు అయితే మా సొంత గేదెలు అయితే ఏం కావు, పొదుగు చూసుకోవచ్చు, చాలా బాగుంది. మా సొంత గేదెలు ఏం కావు. రైతులు మనకి ఏ రేట్ అయితే చెప్తారో, ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారో అదే చెప్తామండి, మేము అదే తెలియజేస్తాం. కాబట్టి మీరైతే గేదె దగ్గరకు వచ్చి చెక్ చేసుకొని తీసుకోండి. గేదె హైట్ చూసుకోవచ్చు మీరు, చాలా హైట్ ఉంది. పొదుగు కానీ దూడ పాలు తాగుతుంది చూసుకోవచ్చు మీరు. వెనక వైపు వెనక వైపు ఉన్నటువంటి రెండు రూములకు పాలు తీయడం జరిగింది. ముందున్నటువంటి రెండు రూములు పాలు దూడకు వదిలేసింది. నాలుగు రూములు సమానంగా ఉన్నాయి, దారులు కూడా బాగున్నాయి. కాడ మాత్రం చాలా మంచి కాడ, చూసుకోవచ్చు గేదెను. గేదెను బయటకు వదిలేసి కూడా చూపిస్తామండి, చూసుకోవచ్చు మీరు. చూడండి, ఆవిడ పాలు తీసింది కదా, ఆవిడకి హైట్ ఉంది ఎత్తు, ఆమె ఎంత హైట్ ఉంది అంత హైట్ ఉంది. హైట్ అయితే ఉంది కానీ బలం అయితే లేదు, కొంచెం వీక్గా ఉంది గేదె. గేదెని ఇప్పి కూడా చూపిస్తాం చూడండి కావాలంటే, చూసుకోవచ్చు గేదెని. ఇప్పుడు మీరు గేదెకి పాలు తీయడం జరిగింది కాబట్టి పొదుగైతే ఏం కనపడదు.
అది నేను దోచుకున్నాను.
కాకపోతే మీకు చూపించాలి కదా అనే విషయంతో మేమైతే చూపిస్తున్నాం. పొదుగైతే ఏం కనపడదు, ఎందుకంటే ఆల్రెడీ పాలు తీశారు కాబట్టి. పాలు మాత్రం ఉదయం ఐదు సాయంత్రం ఐదు గ్యారంటీగా ఇస్తుంది, ఎటువంటి సందేహం అక్కర్లేదు అంటున్నారు. కావాలంటే ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని తీసుకోమని చెప్తున్నారు. చూసుకోవచ్చు పొదుగుందు పాలు తీశారు కాబట్టి పొదుగైతే మీకు పెద్దగా కనిపించకపోవచ్చు.
సార్లే ఆపండి.
ఇప్పుడే పాలు తీసినాను.
ఆ, పాలు తీసిందన్నా ఒక్కరో ముందు వచ్చింది తెలుపు.
ఒక్కరు ముందు తెచ్చుకోవాలి, పాలు ఇప్పుడే తీసింది.
గేదె అయితే అన్ని విధాలుగా మంచిగానే ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలండి. ఈ గేదె ఎలా ఉందో మీకు ఏదైనా ఐడియా ఉంటే ఎంత ధర పెట్టొచ్చో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my YouTube channel.